భారతదేశంలోని ఉత్తమ వారసత్వ నగరాల్లో వరంగల్ ఒకటిగా గుర్తింపు పొందింది. ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద నగరం కూడా. ఈ నగరం పేరు ఓరుగల్లు అనే తెలుగు పదం నుంచి వచ్చింది. ఓరు అంటే ఒకటి, గల్లు అనే పదానికి రాయి అని అర్థాలు. ఈ నగరం 12వ మరియు 14వ శతాబ్దాల మధ్య పాలించిన గొప్ప కాకతీయ పాలకుల రాజధాని ఈ యొక్క ఓరుగల్లు మహానగరం. మనం ఓరుగల్లు ఖిల్లా కోట, శిలాతోరణాలు, కాకతీయుల కాలం నాటి శిథిలాలు, కుష్మహలు, ఏకశిల గుట్ట, ఒంటికొండ, గుండు చెరువు అంటారు. స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయము, రుద్రమాదేవి గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. రాణి రుద్రమాదేవి గురించి అయితే తెలుసుకోబోతున్నాం. రాణి రుద్రమాదేవి కాకతీయుల వంశంలో ఒక ధృవతారగా వెలిసినటువంటి మహారాణి. కాకతీయ వంశమునకు గొప్ప పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెట్టిన వీరవనిత, ధీరవనిత. భారతదేశ చరిత్రలో రాజ్యాలను ఏలిన మహారాణులలో రుద్రమాదేవి ఒకరు. ఈమె అసలు పేరు రుద్రాంబ. ఈమె తండ్రి గణపతి దేవునికి పుత్ర సంతానం లేదు. అందువలన రుద్రాంబను తన కుమారుడిలా పెంచుకొని రుద్రదేవుడని నామకరణం చేశాడు. నిరవధ్యపుర నిడదవోలు పాలకుడు వీరభద్ర చాళుక్యుడు ఈమె భర్త. రుద్రమాదేవికి ఇద్దరు కుమార్తెలు, ముమ్మడమ్మ, చిన్న రుయ్యమ్మ. పెద్ద కుమార్తె ముమ్ముడమ్మ, ఈమె మహాదేవుని భార్య. వీరి పుత్రుడే ప్రతాపరుద్రుడు. రుద్రమాంబ ప్రతాపరుద్రుని దత్తత తీసుకొని యువరాజుగా పట్టాభిషేకం చేసింది. ప్రతాపరుద్రునకు అన్నమదేవుడు అనే తమ్ముడు ఉండేవాడని స్థానిక గాథ. బస్తర్ రాజ్య చివరి పాలక వంశం వారు అన్నమదేవుని తమ వంశకర్తగా చెప్పుకున్నారు. రుద్రమాదేవి రెండవ కుమార్తె రుయ్యమ్మను ఇందులూరి అన్నలదేవునికిచ్చి వివాహం చేసింది. అన్నలదేవుడు సేనాపతి మరియు మహాప్రధాని. తెలుగువారి ప్రాంతంలోకి అడుగుపెట్టకుండా ముస్లింలతో పోరాడిన ధీరవనిత రాణి రుద్రమాదేవి. కాకతీయుల వంశంలో పేరుగాంచిన రాజు గణపతి దేవుడు కుమార్తె రాణి రుద్రమాదేవి. రుద్రమాదేవి కాలంలో కాకతీయుల రాజుల పాలన ప్రజల మన్ననలను పొందింది. రాజు గణపతి దేవుడికి కుమారులు లేకపోవడంతో రుద్రమాంబను రుద్రదేవగా ముద్దుగా పిలుచుకునేవారు. 14 ఏళ్ల లేత ప్రాయంలోనే అధికారాన్ని చేపట్టిన రాణి రుద్రమ రాణి రుద్రమ 1261 సంవత్సరం నుంచి 1296 వరకు దాదాపు 35 ఏళ్ల పాటు కాకతీయ రాజ్యాన్ని పాలించింది. పొరుగు ప్రాంత రాజ్యాలు కాకతీయ రాజ్యంపై కన్నెత్తి చూడకుండా కంటికి రెప్పలా కాపాడిన ధీరవనిత రాణి రుద్రమ. తండ్రి గణపతి దేవుడికి లాగానే రాణి రుద్రమాదేవికి కళలు, సాహిత్యం అంటే ఎనలేని ఆసక్తి. ఏకశిల నగరంగా పిలిచే ప్రస్తుత వరంగల్ కోటను శత్రు దుర్భేద్యంగా నిర్మించింది. ఒంటిరాతి కొండపై కోట నిర్మాణాన్ని తండ్రి గణపతి దేవుడు ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసిన ఘనత రుద్రమాదేవిది. కాకతీయుల కాలంలో శిల్పకళకు ప్రత్యేక అందాలను అద్దేలా చర్యలు చేపట్టింది రుద్రమ. వరంగల్ కోట 7 బురుజులు, లోతైన కందకాలతో నిర్మించారు. వరంగల్ కోట విస్తీర్ణం 32 చదరపు మైళ్ళు. వరంగల్ కోట పూర్తి సమాచారం ఇప్పటి వరకు భారత పురావస్తు శాఖ పరిశోధనలో సైతం వెలుగులోకి రాలేదు. వాస్తుపరంగా వరంగల్ కోటను మించినది లేదని విదేశీ యాత్రికులు తమ గ్రంథాల్లో వివరించారు. రాణి రుద్రమ పరిపాలనా కాలంలో మచిలీపట్నం కృష్ణా జిల్లా, మోటుపల్లి ప్రకాశం జిల్లాలో ప్రధాన నౌకాశ్రయాలుగా రూపుదిద్దుకున్నాయి. అలాగే ప్రజలు అవసరాలతో పాటుగా పంటల కోసము అనేక చెరువులు, కాల్వలు తవ్వించి కాకతీయ రాజ్యాన్ని సుభిక్షం చేసింది రాణి రుద్రమ. ప్రపంచ యాత్రికుడు, ప్రఖ్యాత పథికుడు, ఒక వర్తకుడు మార్కోపోలో చైనా దేశం నుండి తిరిగి వెళుతూ దక్షిణ భారతదేశం సందర్శించి రుద్రమాదేవి గురించి, ఆమె పాలన గురించి బహువిధములుగా పొగిడాడు. మోటుపల్లి రేవు నుండి కాకతీయుల సముద్ర వ్యాపారం గురించి కూడా వివరంగా క్లుప్తంగా రాశాడు. ఇప్పుడు మనం ఖుష్మహల్ గురించి తెలుసుకుందాం. ఖుష్మహల్ను షితాబ్ ఖాన్ మహల్ అని కూడా అంటారు. ఈ కట్టడం తోరణాలకు అతి దగ్గరే ఉంది. ముసునూరి కమ్మనాయక రాజులు CE 1340 ప్రాంతంలో ఈ యొక్క సౌధాన్ని అంటే కట్టడాన్ని నిర్మించారట, కట్టారట అని కొంతమంది అంటూ ఉన్నారు. సో దర్బార్ పొడవు 90 అడుగులు ఉండగా వెడల్పు ఎత్తులు వరుసగా 45, 30 అడుగులు ఉంటాయి. సో కాకతీయుల అనంతరం ఏర్పడినటువంటి కుతుబ్ షాహీ రాజవంశం యొక్క అప్పటి వరంగల్ గవర్నర్ షితాబ్ ఖాన్ కట్టించినటువంటి మంత్రి కట్టడం ఇది. దీన్ని 14వ శతాబ్దంలో తుగ్లక్ పాలనలో నిర్మించబడిందని చెప్తూ ఉంటారు. ఈ నిర్మాణంపై తుగ్లక్ నిర్మాణ శైలి జాడలు కనిపిస్తూ ఉంటాయి. దర్బారు పైకప్పును కొనదైన ఆర్చీలు మూస్తున్నట్లుగా ఉన్నాయి. ఆర్చీల మధ్యన కర్ర దూలాలు ఉన్నాయి. నిజానికి పైకప్పును మూస్తున్నది ఈ యొక్క దూలాలే. ఆర్చీల ముందు దర్వాజా లాంటి ఆర్చి, దానిపైన అందమైన అల్లికలతో కూడిన కిటికీలు దర్బార్ శోభను మరింత పెంచాయి. దర్బార్లోకి ప్రవేశించే ప్రాంగణము మరింత అందమైంది. నిజానికి 2 అంతస్తుల్లో ఉంది. ఇందులోని 2 వరుసల్లో ఉన్న స్తంభాలు 3 పొడవాటి హాళ్లను ఏర్పరుస్తున్నాయి. ఈ కింద పైనున్న గదులు రాజకుటుంబీకులకు చల్లని స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించేందుకు వీలుగా నిర్మించబడ్డాయి. ఈ మహల్ గోడలు చాలా వెడల్పుండి బలిష్టమైనవి. ఇవి సుమారు 77 డిగ్రీల వాలుతో ఉండి వేలాడుతున్నట్లుగా కనిపిస్తాయి. ఎత్తైన ఈ భవనంపై భాగానికి ఎక్కడానికి మెట్లు కూడా ఉన్నాయి. కీర్తి తోరణాల మధ్య దొరికిన స్వయంభూ దేవాలయాలు శిథిలాల శిల్పాలను సైతం ప్రస్తుతం ఖుష్మహల్లోని భద్రపరిచారు. దర్బార్ మధ్యలో అందమైన నీటి కుండం ఉంది. ఇది ఆనాడు రాచవర్గ ప్రజలకు ఎంత ఆనందాన్ని, ఆహ్లాదకరాన్ని ఇచ్చిందో కాబట్టే ఈ మహల్కు ఖుష్మహల్ అని పేరొచ్చింది. ఖుష్మహల్ తుగ్లక్ పాలనలో కాకతీయ ప్యాలెస్ ఉన్న స్థలంలో నిర్మించబడిందని చెబుతూ ఉంటారు. ఇది 14వ శతాబ్దంలో ప్రేక్షకుల హాల్గా నిర్మించబడింది. దీనిని 16వ శతాబ్దంలో వరంగల్ కుతుబ్ షాహీ గవర్నర్గా ఉన్న షితాబ్ ఖాన్ ఉపయోగించారు. తుగ్లక్ రాజవంశానికి చెందిన యువరాజు ఉలుగ్ ఖాన్ కాకతీయ పాలకుల నుండి వరంగల్ను స్వాధీనం చేసుకున్న తర్వాత కాకతీయ వాస్తుశిల్పాలను కూల్చివేసి కొత్త నిర్మాణాలను నిర్మించడం ద్వారా ఢిల్లీ సుల్తాన్ భూభాగాన్ని స్థాపించడం ప్రారంభించాడని చెబుతారు. అప్పుడే అతను వరంగల్ కోట ముఖద్వారానికి కొద్ది దూరంలో ఖుష్మహల్ని నిర్మించాడు. తోరణాలు అని కూడా పిలువబడే ఈ గేట్వేలు ఇప్పుడు మిగిలి ఉన్న కొన్ని భాగాల్లో ఉన్నాయి. ఇప్పటికీ ఆకట్టుకునేలా నిలబడి ఉన్న ఖుష్మహల్ మధ్యయుగ భారతదేశం యొక్క నిర్మాణ నైపుణ్యాన్ని సూచిస్తుందట. సో ప్రేక్షకుల హాలు ఖుష్మహల్ నిర్మాణము తుగ్లకాబాద్లోని దివాన్ ఈ ఆమ్ను పోలి ఉంటుంది. ఇది పబ్లిక్ ప్రేక్షకుల హాల్ కూడా. ఖుష్మహల్ మరియు ఢిల్లీలోని సమాధి గియాత్ ఆల్ దీన్ తుగ్లక్ మధ్య నిర్మాణ సారూప్యతను కూడా చూడవచ్చు. వరంగల్ కోట యొక్క వాస్తుశిల్పం. వరంగల్ కోట అద్భుతమైన శిల్పకళను ప్రదర్శిస్తుంది. ఈ కోట సుమారు 19 కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించబడిన 45 టవర్లు, స్తంభాలను కలిగి ఉంది. ఈ కోటలోని అత్యంత ఆకర్షణీయమైన భాగం గేట్వే ఆఫ్ గ్లోరీ. వరంగల్ కోట చిత్రాలలో సాధారణంగా కవర్ చేయబడిన వాటిలో ఇది ఒకటి. ఈ ప్రధాన ద్వారము ఒకే రాతితో నిర్మించబడినటువంటి 4 ఆకట్టుకునేలా చెక్కబడిన భారీ స్తంభాలను కలిగి ఉంది. అంతేకాకుండా బలంగా నిలబడి ఉన్నటువంటి ఈ స్తంభాలు దాదాపు 30 అడుగుల ఎత్తులో ఉన్నాయి మరియు గమనించదగ్గ క్లిష్టమైన చెక్కడాలు ఉన్నాయి. కీర్తి తోరణాలు అని కూడా పిలువబడేటువంటి గంభీరమైన గేటువేలు దక్షిణ భారత నిర్మాణ శైలిని సూచిస్తాయి. కోట మధ్యలో స్వయం భూదేవి ఆలయం అని పిలువబడే భూమి తల్లికి అంకితం చేయబడిన ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని కుతుబ్ షాహీ రాజులు నిర్మించారని చెబుతారు. దీని చుట్టూ సున్నితమైన శిల్పాలు ప్రతి సందర్శకుడికి ఆసక్తిని కలిగిస్తాయి. ఇక్కడ ప్రముఖమైన మరొక దేవాలయం శంభులింగేశ్వర దేవాలయం. ఓపెన్ ఎయిర్ మ్యూజిక్ ఎదురుగా ఉన్న ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఓపెన్ ఎయిర్ మ్యూజియం కోట మధ్యలో ఉంది. సో వరంగల్ కోట 3 పొరల కోటను కలిగి ఉంది. కోటకు 3 వృత్తాకార గోడలున్నాయి. ఇది బలమైన రక్షణను సృష్టించింది. వరంగల్ కోట మొదటి గోడ రుద్రమాదేవి పాలనలో నిర్మించబడింది. ఇది 2.4 కిలోమీటర్ల వ్యాసం కలిగి మట్టి గోడ. ఈ గోడ చుట్టూ దాదాపు 150 అడుగుల వెడల్పు కందకం ఉంది. ఇది కోట యొక్క బయటి సరిహద్దులుగా పనిచేస్తుంది. రెండవ గోడ మట్టి గోడ కందకం తర్వాత 1.21 కిలోమీటర్ల వ్యాసాన్ని కలిగి రాతి గోడ. ఈ గోడ భారీ గ్రానైట్ రాయితో నిర్మించబడింది. వీటిని దగ్గరగా అమర్చారు. ఇది మోటార్ లేకుండా చేయబడింది. ఇది నిర్మాణ కళాఖండానికి సంబంధించిన మరొక సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. ఈ బలవర్ధకమైన లోపలి రాతి గోడ లేక అని పిలువబడేటువంటి కేంద్ర భాగాన్ని రక్షించింది. ఈ లోపలి గోడను గణపతి దేవరాజు నిర్మించాడు. అయితే రాణి రుద్రమాదేవి పాలనలో దీని ఎత్తు పెరిగింది. ఇది 29 అడుగుల పొడవైన గోడ, దీర్ఘచతురస్రాకార ఆకారంలో 45 భారీ టవర్లను కలిగి ఉంది. మట్టి గోడ లోపలి భాగంలో 18 మెట్లు ఉన్నాయి. రాతితో చేసినటువంటి ఈ మెట్లు కోటలోని వివిధ ప్రదేశాలను ప్రవేశాన్ని కల్పిస్తాయి. గోడ యొక్క మూడవ రింగు 12.5 కిలోమీటర్ల వ్యాసాన్ని కలిగిన మట్టి గోడ. ఇది ప్రస్తుత వరంగల్ నగరాన్ని చుట్టుముట్టింది. వరంగల్ కోట 8 శతాబ్దాలకు పైగా విస్తరించి ఉన్న గొప్ప మరియు మనోహరమైన చరిత్రను కలిగి ఉంది. 12వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం వరకు దక్షిణ భారతదేశంలోని అధిక భాగాన్ని పాలించిన కాకతీయ పాలకులు ఈ కోటను నిర్మించారు. కాకతీయులు వారి సైనిక నైపుణ్యము, పరిపాలన నైపుణ్యము, కళాత్మక పోషణ మరియు సాంస్కృతిక వైవిధ్యానికి ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు అయితే మనం చూడవచ్చు ఎట్లా ఉన్నాయో. వరంగల్ను తమ రాజధాని నగరంగా స్థాపించారు మరియు వారి యొక్క శక్తి మరియు గర్వాన్ని రక్షించడానికి మరియు ప్రతీకగా ఒక భారీ కోటను అయితే నిర్మించారు. ఇప్పుడైతే మనం చూస్తూ ఉన్నాం. ఇది 1199 సిఈలో నగరం మరియు కోటకు పునాది వేసిన ప్రోలా II పాలనలో వరంగల్ కోట యొక్క మూలాన్ని గుర్తించవచ్చు. అతని కుమారుడు మరియు వారసుడు ప్రతాపరుద్ర వన్ అని కూడా పిలువబడే రుద్రదేవుడు నగరాన్ని మరియు కోటను విస్తరించి పటిష్టపరిచాడు. అతను కోట లోపల స్వయంభూ ఆలయమని పిలువబడే శివునికి అంకితం చేయబడిన అద్భుతమైన ఆలయాన్ని కూడా నిర్మించాడు. రుద్రదేవుని తర్వాత అతని కుమారుడు గణపతి దేవుడు అయ్యాడు. అతడు నగరాన్ని మరియు కోటను మరింత విస్తరించి అలంకరించాడు. అతను కోట యొక్క నాలుగు ప్రధాన దిశలలో కాకతీయ కళాతోరణం అని పిలువబడే నాలుగు అలంకార ద్వారాలను కూడా నిర్మించాడు. ఈ ద్వారాలు వరంగల్ కోట యొక్క అత్యంత ప్రసిద్ధి మరియు గుర్తించదగిన లక్షణాలు. కాకతీయ రాజవంశం యొక్క అత్యంత విశిష్టమైన మరియు ప్రసిద్ధ పాలకురాలు రుద్రమాదేవి గణపతి దేవుడి కుమార్తె మరియు వారసురాలు. ఆమె భారతదేశ చరిత్రలో కొద్ది మంది మహిళా పాలకులలో ఒకరు. ఆమె ధైర్యవంతురాలు, దూరదృష్టి గల నాయకురాలుగా నిరూపించుకుంది. ఆమె తన ప్రత్యర్థులు మరియు శత్రువుల నుండి అనేక సవాళ్లను మరియు బెదిరింపులను ఎదుర్కొంది. కానీ ఆమె ధైర్యం మరియు దౌత్యంతో వాటిని అధిగమించగలిగింది. ఆమె కళ మరియు సంస్కృతిని కూడా పోషించింది, సామాజిక సామరస్యాన్ని మరియు మత సహనాన్ని ప్రోత్సహించింది.
ఆమె తర్వాత ఆమె మనవడు ప్రతాపరుద్ర II Kakatiya రాజవంశానికి చివరి పాలకుడు. అతను అల్లావుద్దీన్ ఖిల్జీ మరియు అతని జనరల్ నేతృత్వంలో ఢిల్లీ సుల్తాన్ నుండి పదే పదే దండయాత్రలు మరియు దాడులను ఎదుర్కొన్నాడు. అతను ధైర్యంగా మరియు భీకరంగా పోరాడాడు, కానీ చివరికి అతను 1323 CEలో మహమ్మద్ బిన్ తుగ్లక్ చేతిలో ఓడిపోయాడు మరియు బంధింపబడ్డాడు. ఇది కాకతీయుల పాలనకు ముగింపు పలికి వరంగల్ కోట క్షీణతకు మరియు వినాశనానికి నాంది పలికింది. వరంగల్ కోట వాస్తుశిల్పము మరియు హస్తకళకు ఒక అద్భుతం. కాకతీయుల శైలి మరియు సున్నితత్వానికి ప్రతిబింబము ఈ కోట. 19 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది మరియు 3 పొరల కోటను కలిగి ఉంది. చుట్టూ కందకం ఉంది. రాజభవనాలు, దేవాలయాలు, ఉద్యానవనాలు, పరిపాలన భవనాలు ఉన్న కోట లోపలి పొర, మధ్య పొర కోట గోడ. ఇది గ్రానైట్తో తయారు చేయబడింది మరియు 45 బురుజులు మరియు 24 వాచ్ టవర్లు ఉన్నాయి. బయటి పొర మట్టి గోడ. ఇది శత్రువుల దాడులను అరికట్టడానికి మరియు అదనపు భద్రతను అందించడానికి ఉద్దేశించబడింది. వరంగల్ కోట యొక్క అత్యంత అద్భుతమైన మరియు అద్భుతమైన లక్షణం కాకతీయ కళాతోరణం అని పిలువబడే 4 అలంకార ద్వారాలు. ఇవి కోట యొక్క 4 ప్రధాన దిక్కుల్లో ఉన్నాయి. ఈ ద్వారాలు భారీ రాతి స్తంభాలతో తయారు చేయబడ్డాయి. క్లిష్టమైన రేఖాగణిత నమూనాలు, పూల మూలాంశాలు, జంతువుల బొమ్మలు మరియు శాసనాలు చెక్కబడ్డాయి. ద్వారాలు తామర పువ్వు ఆకారాన్ని పోలి ఉండే తోరణాలతో పై భాగంలో ఉంటాయి. ఈ ద్వారాలు కాకతీయ సంస్కృతికి, తెలంగాణ గుర్తింపుకు ప్రతీకగా పరిగణింపబడుతున్నాయి మరియు తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు తీసివేశారు. వరంగల్ కోట చరిత్ర మరియు వాస్తుశిల్పం మాత్రమే కాదు, సంస్కృతి మరియు వారసత్వం యొక్క స్మారక చిహ్నం కూడా. ఈ కోట మత వైవిధ్యము, సామాజిక సామరస్యము, కళాత్మక వ్యక్తీకరణ మరియు ప్రాంతీయ అహంకారంతో కూడిన కాకతీయ రాజవంశము మరియు తెలంగాణ ప్రాంతం యొక్క సంస్కృతి మరియు వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. వరంగల్ కోట కాకతీయ పాలకుల మత వైవిధ్యము మరియు సహనానికి నిదర్శనము. వారు విభిన్న విశ్వాసాలు మరియు వర్గాలను గౌరవించారు మరియు మద్దతు ఇచ్చారు. ఈ కోటలో శివుడు, విష్ణువు, సూర్యునికి అంకితం చేయబడిన దేవాలయాలు, అలాగే మసీదులు, సమాధులు, ముస్లింలు, సాధువులు మందిరాలు ఉన్నాయి. ఈ కోటలో బౌద్ధము, జైన మతము మరియు శైవ మతాల ప్రభావాన్ని వర్ణించే శిల్పాలు, శాసనాలు కూడా ఉన్నాయి. వరంగల్ కోట కాకతీయ సమాజం యొక్క సామాజిక సామరస్యానికి, సాధికారతకు నిదర్శనము. ఇది ప్రగతిశీల మరియు అందరినీ కలుపుకొని పోయింది. కాకతీయ రాజ్యం యొక్క పరిపాలన, సైన్యము మరియు ఆర్థిక వ్యవస్థలో మహిళలు, నిమ్న కులాలు మరియు గిరిజన వర్గాల భాగస్వామ్యము మరియు సహకారానికి ఈ కోట ఆధారాలున్నాయి. కాకతీయ పాలకులు ప్రత్యేకించి రుద్రమదేవి సాహిత్యము, సంగీతము, నృత్యము మరియు కళల ప్రోత్సాహానికి సంబంధించిన ఆధారాలను కూడా ఈ కోట కలిగి ఉంది.
రుద్రమాదేవి వివిధ భాషలు మరియు కళా ప్రక్రియల కవులు మరియు సంగీతకారులు, నృత్యకారులు, కళాకారులను ప్రోత్సహించింది మరియు మద్దతు కూడా ఇచ్చింది. విశిష్టమైన సంస్కృతి మరియు చరిత్ర కలిగిన తెలంగాణ ప్రజల ప్రాంతీయ గర్వం మరియు గుర్తింపునకు వరంగల్ ఖిల్లా నిదర్శనం. శతాబ్దాల పాటు పరాయి ఆధిపత్యానికి, అణచివేతకు వ్యతిరేకంగా పోరాడిన తెలంగాణ ప్రజల ప్రతిఘటనకు, దృఢత్వానికి ఈ కోట ప్రతీక. భారత యూనియన్లో తమ సొంత రాష్ట్రము మరియు గుర్తింపునకు చెక్కిన తెలంగాణ ప్రజల ఆకాంక్ష సాధనకు ఈ కోట చిహ్నం. వరంగల్ కోటకు ఎదురుగా పురాతన శ్రీ శంభులింగేశ్వర దేవాలయం ఉంది. 1162లో కాకతీయ రాజు గణపతి దేవ చక్రవర్తి ఆధ్వర్యంలో నిర్మించబడిన ఇది స్వయంభూ శివలింగం. శంభులింగేశ్వర ఆలయము శైవ మరియు వైష్ణవ సాంప్రదాయాలను ప్రతిబింబించే శైలిలో నిర్మించబడింది. శ్రీశైలంలో ఉన్న శివలింగాన్ని పోలి ఉంటుంది. గణపతి దేవుని విగ్రహాన్ని అయితే మనం చూడవచ్చు. అంతేవిధంగా చతుర్ముఖ నాలుగు ముఖాల లింగం ఇక్కడ యొక్క ప్రత్యేకత. సో నంది విగ్రహం గుడి ముందు భాగంలో ఉంది. సో ఆలయ ప్రవేశము మనం చూడవచ్చు. గుడి లోపల స్తంభాల మండపం, ఈ రాతి నిర్మాణాలే మనకు ఆలయ యుగాన్ని తెలియపరుస్తాయి. గర్భగుడి ముందు నంది పెద్దదిగా భారీగా అలంకారమై దెబ్బతిన్నది. చెవులు మరియు తోక విరిగి ఉన్నాయి. సో అంతేవిధంగా అందమైన వీరభద్ర స్వామి, పైన మహిషాసురమర్దిని, కింద వరుణుడు ఉన్నాడు. సో ఇక్కడ ఉన్న శివలింగం శ్రీశైలంలో ఉన్న శివలింగాన్ని పోలి ఉంటుందట. ఇక్కడ ఉన్న శివలింగానికి ఇనుమును తాకిస్తే బంగారు మయమవుతుందట. రుద్రమాదేవి ఈ ఆలయంలోనే పూజలు నిర్వహించేదట. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి చెక్ పోస్టులు. ఇవి పడమర వైపు ప్లస్ తూర్పు వైపు ఉంటాయి. సో ఇది రాతికోట మనకు కనిపిస్తుంది. మెట్లు కూడా ఉన్నాయి. సో ఇది రాతికోట. మొత్తం ఏడు కోటలు అయితే ఇందులో ప్రజెంట్ అయితే 3 కోటలే ఉన్నాయి. మట్టి కోట, రాతి కోట, నీటి కోట. సో రాతి కోట అనేది కాకతీయుల కోట మొత్తం, అంటే కోట మొత్తం శత్రువులు కోట లోపలికి ప్రవేశించకుండా రాతి కోటను గోడను అయితే వృత్తాకారంగా బలంగా అయితే నిర్మించుకున్నారు. సో ఈ రాతికోట పై భాగంలో మెట్లు నిర్మించుకున్నారు. రాతికోట పై భాగంలో సైనికులు ఉండడానికి ఇక్కడ మనకు కనిపిస్తుంది బురుజులు, అంటే 45 నుంచి 72. సో ఇటువంటి బురుజులు చిన్నవి పెద్దవి నిర్మించుకున్నారు ఈ రాతికోటపై. సో ఇక్కడైతే మనం చూడవచ్చు. సో ఇది ఈ యొక్క కాకతీయుల కాలం నాటి సో ఇవి యొక్క రాతి గోడలు ఇట్లా ఉన్నాయంటే చాలా బలిష్టంగా మంచిగా ఉన్నాయి చూడొచ్చు. సో అంటే శత్రువుల దాటికి శత్రువులు లోపలికి రానివ్వకుండా సో ఈ యొక్క చెక్ పోస్టులు ప్లస్ ఈ యొక్క రాతి గోడలు బలంగా నిర్మించుకున్నారని మనకైతే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకు కొంచెం దూరంలో కనిపిస్తుంది ఇది హనుమాన్ టెంపుల్. సో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ.
పతనం 1296లో దేవగిరి స్వాధీనం తర్వాత తుగ్లక్ సుల్తాన్ల కన్ను ఆంధ్రదేశంపై పడింది. సంపదలతో తూలతూగుతున్న ఓరుగల్లు వారి అసూయ ద్వేషాలకు కారణమయ్యింది. మొదటి ముట్టడి 1310లో మాలిక్ కాపూర్ నెలల తరబడి కోటను ముట్టడి చేసి మట్టి గోడను ధ్వంసం చేశాడు. లోపలి రాతి గోడను ఛేదించలేక కోట బయట గ్రామాలను నాశనం చేసి అమాయక ప్రజలను వధించుట మొదలుపెట్టగా ప్రతాపరుద్రుడు సంధి చేసుకొని ఎనలేని సంపదను, 20,000 గుర్రాలను, 100 ఏనుగులను, కోహినూరు వజ్రంను అప్పగించాడు. రెండవ ముట్టడి 1321లో గియాసుద్దీన్ తుగ్లక్ తన కొడుకు ఉలుగ్ ఖాన్ మొహమ్మద్ బిన్ తుగ్లక్ను ఓరుగంటిపై దాడికి పంపుతాడు. వీరోచితంగా పోరాడిన ప్రతాపరుద్రుడికి సైన్యం ధాటికి తట్టుకోలేక ఆ సమయంలో వ్యాపించిన మహమ్మారి వల్లనో 6 నెలల ముట్టడి తర్వాత ఉలుగ్ ఖాన్ వెనుతిరుగుతాడు. మూడవ ముట్టడి ఉలుగ్ ఖాన్ రెట్టించిన ఉత్సాహంతో బలీయమైన సైన్యంతో 1323లో మరలా దాడికి వచ్చాడు. ఇది ఊహించని ప్రతాపరుద్రుడు ధైర్యంగా సుల్తానులను సేనలను ఎదుర్కొంటాడు. తుర్కు సేనలు ఉపయోగించిన ఆధునిక పద్ధతుల వల్ల, బలీయమైన అశ్విక దళం వల్ల, తెలుగు నాయకుల అనైక్యత వల్లను పరాజయం తప్పలేదు. ప్రతాపరుద్రుడు, కటకపాలుడు, గన్నయ్య నాయక బందీలవుతారు. వారిని ఢిల్లీ తరలిస్తుండగా ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో మునిగి ఆత్మార్పణం చేసుకుంటాడు. ఢిల్లీలో గన్నయ్య నాయక, మాలిక్ మక్బూర్ ఇస్లాం మతంలోనికి మార్చబడ్డాడు. ఉలుగ్ ఖాన్ను ఓరుగల్లును దౌలతాబాదు అధిపతిగానున్న మాలిక్ బుర్హానుద్దీన్ ఆధీనంలో ఉంచి ఢిల్లీకి మరలుతాడు. సుల్తాన్ల పాలన. ఓరుగంటి పేరు సుల్తానపూర్ అని మార్చబడింది. స్వయంభూ శివాలయం పూర్తిగా ధ్వంసం చేయబడింది. ప్రాకారము, గర్భగుడి, ఆస్థాన మండపము నేలమట్టము చేయబడ్డాయి. ముసునూరి కమ్మనాయక రాజుల పాలన. ముసునూరి కమ్మనాయక రాజులు ఢిల్లీ సుల్తాన్లను ఓడించి ఓరుగల్లు కోటను జయించి మొత్తం తెలుగు ప్రాంతాన్ని తిరిగి చేజిక్కించుకున్నారు. ఎన్నో నిర్మాణాలు కోటలో చేపట్టారు. రుద్రమాదేవి వీరభద్రుని వివాహం ఎలా చేసుకుంది? 1257 నాటి జుత్తిగ శాసనం ప్రకారం రాణి రుద్రమదేవి భర్త చాళుక్య వీరభద్రుడు. వీరికి ఇద్దరు కూతుళ్ళు ముమ్ముడమ్మ, రుయమ్మ. తనకు మగ సంతానం లేకపోవడంతో రుద్రమ తన పెద్ద కుమార్తె ముమ్మడమ్మ కుమారుడైన ప్రతాపరుద్రుని దత్తత తీసుకొని యువరాజుగా పట్టాభిషేకం చేసింది. వీధి ప్రాతికూల్యం చేత రుద్రమాదేవి భర్త చాళుక్య వీరభద్రుడు 1266 నాటికే మృతి చెందినట్లు ఆయన తల్లి ఉదయమహాదేవి పాలకొల్లు శాసనంలో ఉంది. భర్త మరణానికి సమీప కాలంలోనే రుద్రమాదేవికి మరొక తీరని దుఃఖం కలిగింది. వృద్ధుడైన గణపతిదేవ చక్రవర్తి 1267లో శివ సాయుజ్యం చెంది ఆమెను నిస్సహాయురాలిని చేశాడు. రుద్రమ ఇద్దరు కూతుళ్ళే కాక ఎల్లన దేవుని భార్య కూడా రుద్రమాదేవి తనయ అని తెలుస్తున్నది. రుద్రమ పాలనలో రాణి రుద్రమ తనదైన శైలిలో అరుదైన రీతిలో పాలన సాగించింది. ప్రజలను, ముఖ్యంగా మహిళలను ఆమె అర్థం చేసుకున్నట్లుగా ఏ ఇతర రాజులు అర్థం చేసుకోలేరు. రుద్రదేవుడి రూపంలో ఉన్న రుద్ర పట్టోధృతి అంటే రాజప్రతినిధిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం దేశమంతటా కలియ తిరిగింది. ప్రజా సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుంది. యువరాజుగా ఆమె ఎక్కడి సమస్యలు అక్కడే పరిష్కరించేది. మల్కాపురం శాసనంలో ఒక ప్రసూతి వైద్యశాలను కట్టినట్లు పేర్కొనబడింది. నల్గొండ సమీపంలోనే పానగల్లుకు వస్తూనే క్రమంలో చందుపట్ల వద్ద అంబదేవుడి చేతిలో ఈ రుద్రమ వీరమరణం పొందినట్లు శిలాశాసనం ద్వారా వెల్లడవుతుంది. రాణి రుద్రమతో పాటు ఆమె సైన్యాధ్యక్షుడు మల్లికార్జున నాయుడు కూడా అక్కడ చనిపోయినట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ శాసనాన్ని రాణి రుద్రమ సేవకుడు పువ్వుల బొమ్మడి అనే వ్యక్తి వేయించినట్లు తెలుస్తుంది. ఈ శాసనం బయటపడే వరకు రాణి రుద్రమదేవి మరణించిన తేదీల విషయం ప్రపంచానికి తెలియదు. ఈ శాసనం ఆధారంగా 1289 నవంబర్ 25న రుద్రమాదేవి చనిపోయినట్లు నిర్ధారణ అయింది. ఇదొకటి. ఏకశిల గుట్ట, ఒంటికొండ, గుండు చెరువు. ఈ గుట్ట మీద ఒకే ఒక పెద్ద బండరాయి వలె ఉంటుంది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. దీన్ని ఒంటికొండ అని కూడా పిలుస్తారు. ఇది ఓరుగల్లు కోటలోని ఏకశిల పార్కు పక్కనే ఉండే ఎత్తైన కొండ. మెట్ల ద్వారా ఈ గుట్ట మీదికి సులభంగా ఎక్కవచ్చు. ఈ గుట్ట మీద శిథిల వ్యవస్థకు చేరుకున్న ఓ శివాలయము. అంతేకాకుండా సైనికులు పహారా కాసే విధంగా సైనికుల యొక్క బురుజు భవనము ఉంది. లోపల నుంచి ఉన్న మెట్ల ద్వారా ఈ భవనం పైకి భాగానికి వెళ్ళవచ్చు. గుట్ట కింద పార్కు పక్కనే ఓ అందమైన చెరువు కూడా ఉంది. దీన్నే గుండు చెరువు అని కూడా అంటారు. గుండు చెరువు అని పిలుస్తూ ఉంటారు. రుద్రమాదేవి చనిపోకముందు పాండ్యులు, చోళులు, ఇతర సామంతరాజులు అంబదేవుడి కుట్రలు కుతంత్రాలతో ఇతర సామంతరాజులను ఏకం చేశాడు. అంబదేవుడి కుట్ర తెలుసుకున్న రుద్రమ అపర భద్రకాళి అయి కత్తి పట్టి కథనరంగానికి దూకింది. అప్పటికి ఆమె వయసు 80 సంవత్సరాలు. ఇరుపక్షాల మధ్య దాదాపు 2 వారాలకు పైగా భీకర పోరాటం సాగింది. ఆ వయసులో రుద్రమను అంబదేవుడు ఓడించలేకపోయాడు. యుద్ధంలో రుద్రమను నేరుగా ఎదుర్కోలేక కపట మయోపాయం పన్నాడు. ఆ రోజు రాత్రి క్షేత్రాలకి సమీపంలో గుడారంలో కార్తీక సోమవారం సందర్భంగా పరమభక్తురాలైన రుద్రమ ప్రత్యేక పూజల్లో నిమగ్నమై ఉంది. పూజారుల స్థానంలో తమ వాళ్లను పంపిన అంబదేవుడు తన దుష్టపతాకాన్ని అమలు చేశాడు. పూజలో ఉన్న రుద్రమను అంబదేవుడి మనుషులు వెనుక నుంచి పొడిచారని చరిత్రకారులు చెబుతారు. కాకతీయ సామ్రాజ్యానికి వన్నె తెచ్చిన వీర వనిత, వీరనారి ఆమె. శత్రువునకు ఎదురొడ్డి నిలిచి రాజ్యాన్ని పాలించింది. గొప్ప పరిపాలనా అధ్యక్షురాలిగా కీర్తికెక్కిన మహిళా మణి ఆమె. కాకతీయ సామ్రాజ్యాన్ని దశ దిశలా విస్తరింపజేసినటువంటి రాణి రుద్రమ దేవి.
సో ఇది వరంగల్ ఖిల్లా వరంగల్ కోట. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబర్ తక్కువ ఉన్నారు. కొంచెం అయితే షేర్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి.